ఒకవేళ రాంగ్ పెట్టినావు అనుకో, ఇది తినాలి.
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వస్తాడు అనుకున్నా.
మరి
ఒక బయట తినండి అంతే.
నూనె.
మండుతున్నట్టుంది.
కారం ఉందా? కారం ఉందా?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసి.
ఇందాక చూసినావు, పెట్టినావు, ఇంకేముంది బొంగు.
ఏంట్రీ ఇది?
ఒక్క ఐస్ క్రీమ్
దేవుడా దేవుడా, ఐస్ క్రీమ్ అసలే ఉండొద్దు.
కన్నా ఏం తింటాడు?
ఉంది. ఆయన ఏది పెట్టినా తింటాడు. అయ్యా.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసి.
Queima, queima não queima, queima não queima, queima não queima não
Hey guys, welcome to my channel.
Hey guys, Sonam Talkies.
అయితే ఈరోజు మీ సోనం ఏం తెచ్చిందంటే, నేను మా అక్క అయితే కలిసి ఈ డ్రింక్స్ ఛాలెంజ్ అయితే ఆడబోతున్నాము. గెలిచిన వాళ్ళకి ఏంటంటే ఈ 500 రూపీస్. నీకోసం నాకోసం చూద్దాము.
చూద్దాం.
ఒకవేళ రాంగ్ పెట్టినావు అనుకో, ఇది తినాలి.
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకి వస్తాడు అనుకున్నా.
నేను కూడా తింటా, కాకపోతే నేనైతే ఎట్లన్నా గెలుస్తాను నాకు తెలుసు. అవును, ఇప్పుడు ఇది మిరపకాయ మిర్చి, ఇది ఒకవేళ కింద ఏ డ్రింక్స్ అయితే సేమ్ ఉన్నాయో అది ఈడ పైన కూడా సేమ్ పెట్టాలి.
సరే.
కింద ఉన్నట్టే పైన పెట్టాలి.
ఓకే.
పెడితే అన్నీ పెట్టాలి, ఒకటే కాదు.
సరే.
అన్నీ పెడితే 500. ఒకవేళ ఒక్కటి మిస్టేక్ అయినా నువ్వు చిల్లి తినాలి.
సరే, ఫస్ట్ నువ్వు పెడతావా నేను పెట్టాలా?
ఫస్ట్ ఎప్పుడైనా నువ్వే స్టార్ట్ చేయాలి, నాకన్నా పెద్ద నువ్వే కదా.
సరే, అక్కడ సెట్టింగ్ చేసింది ఎవరు?
సెట్టింగ్ చేసింది అక్కడ కెమెరామెన్.
అవునా, మళ్ళీ ఒకసారి మార్చు. మళ్ళీ మార్చినా?
మార్చేసిన.
మార్చేసిండు.
సరే, ఇప్పుడు నేను పెట్టాలా?
పెట్టాలి. రాంగ్ పెడితే గుర్తుంది కదా.
అన్నీ మ్యాచ్ అవ్వాలా?
అన్నీ ఒక్కటి మిస్టేక్ అయినా ఇదో కొంచెం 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 మొత్తం తినుకుంటే పోతుంది. నీ తర్వాత మళ్ళీ నేను చేస్తా, తర్వాత మళ్ళీ నీకు ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ నాకు ఉంటుంది. ఓన్లీ 3 ఛాన్సెస్.
ఒకసారి మిస్టేక్కి ఒక బైట్ తినాలి.
సరే.
అట్లా నేను తింటా తినకు, ఇంత తినాలి. ఫైనల్ అయిపోయిందా? డన్నా?
ఆగు, ఆలోచించు.
నువ్వు పెట్టి ఓకే అని అంటే నేను చెప్తా రిజల్ట్.
1 minute, 1 minute.
సరే, డన్.
Done.
Wrong,
Wrong.
అన్నీ రాంగా?
ఒకటి రైట్ అంతే.
అయ్యయ్యో,
ఒక్కటే రైట్. అంత తిను.
Water.
Water water no water. Why water which water?
సరే, Sonu చేసినాక తింటా నేను. నువ్వు చెయ్యి, సోను విన్నావకపోతే తింటా.
అట్లేం లే, రూల్ is rule. ఏంది ఒక్కటి తప్పు పోయినా నువ్వు తినాలి. ఇంకా 3 తినాల్సి వస్తుంది మళ్ళీ ఇట్లా చేసి. నువ్వు తింటావా ఒకటి తింటావా?
అది కూడా బయట. ఇదో ఇంత తిను, ఇంత.
ఫస్ట్ చెప్పలే కదా ఎంత తినాలి?
చెప్పినా కదా.
ఎంత అని ఏం లేదు, ఇంకా ఒక బైట్ తినొచ్చు అంతే.
వద్దు మరి.
ఒక బైట్ తినండి అంతే.
నవ్వులు.
నవ్వులు నవ్వులు.
మండుతున్నట్టుంది.
కారం ఉందా? కారం ఉందా?
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఉందా? కారం ఉందా?
చలో, ఇప్పుడు సోను టర్న్.
బాగుందా? గుడ్.
సూపర్.
ఇప్పుడైతే నా టర్న్.
సో ఇప్పుడైతే సోను టర్న్.
నా ఫేవరెట్ థమ్స్ అప్ ఎప్పుడైనా ఫస్ట్. మీకు కూడా ఎంతమందికి థమ్స్ అప్ ఇష్టమో కామెంట్ చేయండి. ఇది నాకు ఇష్టంలే అంత. ఇది కూడా తాగద్దు.
ఎంతసేపు? ఓకే.
కరెక్టా రాంగా?
కరెక్టే. కరెక్టా కాదా అనిపిస్తుంది.
చెప్పు చెప్పు చెప్పు.
చలో, కరెక్ట్. సోనం అయితే కరెక్ట్ పెట్టింది.
ఏ లేదా, అది చూసింది ఇందాక, చూసినావు నువ్వు, అబద్ధం చెప్పకు.
చూసినానా? నిజం, నిజంగా పెట్టినా?
లేదు లేదు, చూసినావు నువ్వు.
లేదు.
సరే, మళ్ళీ ఆడతాము. సరే.
మళ్ళా.
మళ్ళా చేంజ్ అయ్యి దేవి ఒకసారి, నేను ఒకసారి. సరే, మళ్ళా. ఇప్పుడు నేను గెలిస్తే 500 నాకు, నేను చెప్పినట్టు నాలుగు.
సరే. సరే.
ఈ రోజు.
ఈ రోజు.
ఈ నైట్ వరకు.
ఈ నైట్ పెట్టి ఇక.
చలో, ఇప్పుడు నీ టర్న్. నువ్వు పెట్టు.
సరే, నేను మళ్ళీ పెడతా.
గుర్తుందిగా?
గుర్తుంది.
తిను, నా కోసం. నేను ఇష్టమైతే తిను తిను. అయ్యో.
Okay, done.
No, wrong.
Done. బాలే.
తీయగుంది.
స్వీట్, అది ఎంత స్వీట్గా ఉంది. ఇగో వాసన.
మంచిగా.
మంచిగా ఉంది.
సూపర్.
కనిపిస్తలే అమ్మ తల్లి.
ఇందాకే చూసిన.
ఇందాక చూసినావు, పెట్టినావు, ఇంకేముంది బొంగు.
అదే ఇందాక.
చలో, సోన్ అయితే చీటింగ్ చేస్తుంది.
చీటింగ్.
ఫోన్ గ్లాస్లో రిఫ్లెక్షన్ చూసింది ఇందాక, మళ్ళీ అదే పెట్టింది.
కాదు.
పౌచ్లో రిఫ్లెక్షన్ చూసి పెట్టింది.
నేను ఇదో నిజం చెప్తున్నా, నిజం చెప్తున్నా, ఇది ఒక్కటి ఉందని చూసిన, ఈ మూడు నేనే పెట్టిన.
మరి ఇప్పుడు ఎట్లా పెట్టినావు?
ఆ? అదే ఈ రెండే కదా.
ఆల్రెడీ కనిపించింది.
ఇది ఒక్కటి ఫస్ట్ ఉందని చూసిన, ఇవి ఏదో ఇటు ఇటు పెట్టిన అంతే.
ఆల్రెడీ కనిపించింది, ఫోన్ పౌచ్లో చూసినావు, పెట్టినావు.
ఇది ఒక్కటే కనిపించింది.
మొత్తం చూసినావు, పెట్టినావు.
క్యాన్సల్, 500 క్యాన్సల్.
ఎందుకు cancel? ఇది ఒక్కటే చూసిన.
సరే, ఇప్పుడు మళ్ళీ చేంజ్ అయ్యి.
సరే, లాస్ట్ గేమ్ ఓన్లీ సోను ఆడుతుంది.
సరే.
సరేనా?
సరే.
చలో.
ఇప్పుడు ఇంకెలా?
ఇప్పుడైతే చేంజ్ చేసిన.
ఇంకెలా?
చలో, ఇప్పుడు పెట్టి ఇంకా.
నువ్వు ఓకే అంటే అప్పుడు చెప్తా. ఇంత టైం తీసుకోవద్దు, తొందర పెట్టేసేయాలి.
నాకు వాటర్ కావాలి.
తినేదో water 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 water.
కారం వేస్తుంది. సరే.
పెట్టు పెట్టు. ఓకేనా?
ఓకే,
రాంగ్. తిను. మిర్చి ఛాలెంజ్.
మనం దేనికి భయపడద్దు. మిర్చి
తిను.
అంతేకాదు,
ఇంతే కాదు.
ఏమన్నా ఎంత తినచ్చు వన్ బయట
ఏడా బయట అసలు మాకు కనిపించే బయట ఉండాలి, కనిపించే అంత ఉండాలి.
బయటే లేదు, బయట కాలేదు, బయట అవ్వాలి కదా.
మైక్రోస్కోప్ పెట్టుకొని చూడాలి.
నీ ముక్కులో కనిపిస్తలేదు అది. కొరకు బయట. రెడీ.
ఇంకో తినేసిన. చూసినావా? Strong, I'm strong. పచ్చి ఎగ్గు
స్ట్రాంగ్ కాదు.
సరే, మళ్ళీ సోనుకే ఛాలెంజ్. చలో పెట్టు.
సరే. కనిపిస్తలేదు, కనిపిస్తలే.
ఓకేనా?
ఓకే.
రాంగ్. తిను మళ్ళీ ఒకటి.
ఇందాక చూసిన ఇట్లా పౌచ్లో చూసింది.
ఏది ఒక్కటి చూసిన అప్పుడు.
ఇంత సీన్ లేదు, తిను.
మళ్ళా నేనే.
చలో పెట్టు.
ఎన్ని ఛాన్స్?
ఓకేనా?
ఓకే,
రాంగ్. లాస్ట్లో వచ్చినావు, రెండే రెండు తేడా ఉన్నాయి. రాంగ్.
లాస్ట్ వచ్చిన రెండు తేడా అంటే
రాంగ్. చలో సోనం అయితే విన్ అయిపోయింది.
దెబ్బ అదర్సు కదా.
చెప్పు ఇప్పుడు 500 రూపీస్తో ఏంది?
500 మోర్. 500 రూపీస్తోని ఇప్పుడు నేను 100 రూపీస్ కార్లో పెట్రోల్ పంపిస్తా.
100 రూపీస్కి, 100 రూపీస్కి కార్లో పెట్రోల్ అంటే వాడు తంతాడు పెట్రోల్ పంప్లో పోతే.
100 రూపీస్కి
ఏం కాదు, నేను పోతే పోయాలి ఎవరన్నా. 100 rupees petrol, 300-400 rupees మిగులుతాయా?
100 రూపీస్కి ఎంత దూరం పోతుంది అంతవరకే పోతుంది సోను పెట్రోల్.
దానిలో extra petrol I have 500 already, 600 petrol.
నువ్వు ఎంత వస్తావో అంతే పోతాము. అది నీ 100 రూపాయలు అయిపోయినాక దింపేస్తాం మధ్యలో.
ఓకే, 200 పెట్రోల్, 300తోని నాకు బయట ట్యాంక్ బండ్కి తీసుకోపోయి ఐస్ క్రీమ్, ఫోటోలు, జ్యూస్, ఏమన్నా ఫుడ్.
ఏదో నీకు 500కు అవన్నీ వచ్చి ఇంకా రిటర్న్లో ఆటో ఎక్కి పంపించాలనా?
ఆహా, ట్యాంక్ బండ్కి పోతామా? ఒకటి ఐస్ క్రీమ్, ఇవి Cool Drinks ఉన్నాయి కదా, ఇవే తీసుకొని పోతా.
ట్యాంక్ బండ్ కొనికి ఎంత పెట్రోల్ ఎంత కావాలి?
మళ్ళా నా కాడ దేవక మంచిగా గ్రౌండ్లో ఆడిపియాలి, ఫోటోలు తీయాలి మంచిగా.
500 ఎంత ఉందో అంతలో చెప్పాలి.
500 ఎంత ఉందో అంతలోనే చెప్పిన. పైసలు జస్ట్ పెట్రోల్కి ఐస్ క్రీమ్కి పెట్టిన అంతే, మిగతావి నాకు. రేపు మళ్ళీ స్కూల్కి పోతా కదా, రేపు మళ్ళీ నాకు చిప్స్ అవన్నీ కావాలి కదా.
బా
ఇప్పుడు దీనికి పెట్రోల్ వచ్చి ఐస్ క్రీమ్ వచ్చి
పెట్రోల్ 200 అని చెప్పిన, ఐస్ క్రీమ్ ఒక 30 ఎంతనో ఉంటుంది.
నీకు ట్యాంక్ బండ్లో 30 రూపాయలకి ఐస్ క్రీమ్ ఓడిస్తాడు.
200కి ట్యాంక్ బండ్ పోదు.
ఓకే 50.
ఇంకా
ఎంత? 250. ఇంకొక 250 మిగులుతాయి. అవి డైలీ 10 10 10 10 10 10 2 మంత్స్ వస్తాయి.
ఇప్పుడు ఏ లెక్క అయితే చెప్పిందో ఆ లెక్కనే ఖర్చు పెట్టాలి.
ఆ లెక్కన ఖర్చు పెడతా. మళ్ళీ నాకే ఇదిగా, నా దగ్గర నుంచి తీసుకోవద్దు మళ్ళీ ఎప్పుడు.
అట్లా లేదు కదా, నీకు ఇవాళ ఒకటే రోజు ఆప్షన్ అంతే.
తీసుకోండి. ఆహా, ఆమెనే పెట్రోల్ బంక్ లో డబ్బులు ఇని ఆమెనే ఖర్చు పెట్టండి.
సరే సరే చలో.
ఓకే పద బయటికి పోదాం. చూసిరు కదా ఇందాక ఏమైంది, నేనైతే Cool Drink ఛాలెంజ్లో గెలిచేసిన. అయితే నాకు 500 దొరికినాయి. ఎట్లా ఛాలెంజ్ విన్ అయినందుకు. అయితే ఇప్పుడు నేను ఏం చేసిన, 500 తీసుకున్నా కదా, 200 పెట్రోల్ ఓపిస్తాను. 200 పెట్రోల్ ఓపించి ఇంకా 300 మిగిలినాయి కదా, అవి ఐస్ క్రీమ్స్ అన్నీ వెరైటీ వెరైటీ ఐస్ క్రీమ్స్ కొనుక్కొని మొత్తం తినేస్తా. ఇప్పుడు కొనిస్తురా కొనిస్తలేరా నాకు?
కొనిస్తున్నాం, అందుకే స్టార్ట్ అయిపోయినాం కార్లో.
నువ్వు ఐస్ క్రీమ్ కొనిస్తాం కానీ నువ్వు 300 పెట్రోల్ పోసి 200 ఐస్ క్రీమ్ కొన్నా ఏం కాదు కానీ నువ్వు 200 పెట్రోల్ పోసి 300 ఐస్ క్రీమ్ తింటావా?
అంటే నాకు ఐస్ క్రీమ్ ఎక్కువ ఇష్టం కదా, అందుకే ఎక్కువ తిందామని.
మరి కార్ ఏం తింటుంది అనుకున్నావు? 200 రూపాయలు కార్కి వేసి నీ కడుపులో 300 వేసుకుంటావా?
ఆల్రెడీ దాంట్లో ఉంది, ఆల్రెడీ దాంట్లో ఉంది 200 కన్నా ఎక్కువనే పెట్రోల్.
దాంట్లో ఉన్నది అది నా కష్టార్జితం, నేను పోసుకున్నది. నీ కష్టార్జితం నువ్వు 200 పోసినావు కదా.
ఐస్ క్రీమ్ నేను మీకు కూడా కొనిస్తున్నా కదా.
ఐస్ క్రీమ్ మాకు ఓల్ పైసలు అవి?
నేను విన్ అయినా కదా, నా పైసలు అయితే అవి అప్పుడు.
అబ్బో
నేను అంత కష్టపడి కరెక్ట్ ఆన్సర్ చెప్పి విన్ అయితే నీ పైసలు కాదు అని అంటారు మీరు, పైసలు కాదు అని అంటారు మీరు.
జోకర్లా నిన్ను వాడేసుకుంటూ షో కొట్టేస్తారు.
చెప్పేది వినాలే మీరు, అర్థమైందా?
సరే, ఓకే
అర్థమైందా? ఆడి ఓడిపోయినట్టు కాదు, చెప్పింది వినాలే, విన్నర్స్ చెప్పింది.
ఓకే డన్.
అబ్బో,
ఇప్పుడైతే నెక్లెస్ రోడ్కి పోయి మంచిగా
సెక్రటేరియానా? ఏం ఏరియా? సెక్రటేరియా, సెక్రటేరియట్.
సెక్రటేరియట్,
సెక్రటేరియట్ చూసి అక్కడ బుద్ధుడితో దగ్గర ఉంటుంది కదా, ఆడ ఫోటోలు దిగి మంచిగా ఆడున్న వెదర్ని ఎంజాయ్ చేసి వద్దాం. ఇప్పుడైతే పోతున్నాం.
అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంటుంది.
నెక్లెస్ అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంది. ఇప్పుడు అంబేద్కర్ జయంతి వస్తుంది కదా, అటనే ఒక ఫోటో తీసుకొని వద్దాం ఆడ మంచిగా.
ఆడ మొత్తం ఏరియా మొత్తం కవర్ చేసి మీకు చూపిస్తా, పోయినాక చూపిస్తా నెక్లెస్ రోడ్ పైకి.
ఇప్పుడు సోను చెప్పినట్టు మనం ట్యాంక్ బండ్కి అయితే వెళ్తున్నాము. అది ఎంతవరకు ఓపెన్ ఉంటుంది, ఎంతవరకు అలౌ చేస్తారు తెలీదు.
నెక్లెస్ రోడ్ పైన ఉంది.
స్టార్ట్ అయితే అయినాము, దారిలో ఉన్నాము, వెళ్తున్నాము. Let's see Sonu wish complete అవుతుందా, ఇన్కంప్లీట్ ఉంటుందా.
ఇన్కంప్లీట్ ఉంటే రేపు మళ్ళీ రావాలి.
ఓన్లీ 2 o'clock వరకే నీ టైం గుర్తుంది కదా.
నాకు తెలిసి అయితే ఇది నెక్లెస్ రోడ్ క్లోజ్ చేసారు, ఎందుకంటే స్ట్రీట్ లైట్స్ కూడా మొత్తం బంద్ చేసి పెట్టేసారు. అక్కడ ముందు బ్యారికేడ్స్ కూడా వేసేసారు.
నా కోసం ఒక ఐస్ క్రీమ్ అని ఉండదా? అగో ఉన్నాయి ఆడ స్ట్రీట్ లైట్లు వేసిర్రు.
ఈ లైట్ ఆన్ చేయి.
ఏడ స్ట్రీట్ లైట్స్ వేసారు. సో ఇప్పుడైతే ఒకసారి మన సెక్రటేరియట్ సైడ్ అయితే పోయి చూద్దాం.
ట్యాంక్ బండ్ పైన ఒక బండి అని ఉంటుంది.
ఒకవేళ నీ లక్ ఉండి ఉందనుకో ఐస్ క్రీమ్ ఉంటుంది, లేకపోతే ఇంటికి పోవడమే.
చూడు, ఒక్క ఐస్ క్రీమ్ బండి, ఒక్క ఐస్ క్రీమ్ బండి, ఒక్క
300 మిగులుతాయి నాకు.
ఒక్క ఐస్ క్రీమ్
దేవుడా దేవుడా, ఐస్ క్రీమ్లు అసలే ఉండొద్దు. 300 మిగులుతాయి నాకు.
ఉండాలి. దేవుడు నా సైడ్
అక్కకి ఐస్ క్రీమ్ ఇప్పిద్దామా? ఐస్ క్రీమ్ వద్దా?
ఇద్దాం చెప్పు.
వద్దంట.
తింటాడు, ఆడు కూడా తింటాడు. ఇప్పుడు తెస్తే అనుకో కొంచెం పెట్టినా అనుకో,
తింటావా? ఐస్ క్రీమ్ తింటావా? తింటాదంట.
నీకు తింటా.
చిట్టి జై చోనక్క ఐస్ క్రీమ్ తింటాడు.
లాలీపాప్, ఐస్ క్రీమ్ లాలీపాప్ తింటా నేను. అమ్మ చల్లగా ఉంది.
కన్నా ఏం తింటాడు?
ఆయన ఏది పెట్టినా తింటాడు.
కృష్ణ
అయితే మనం అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసినాం. మీ అందరికి కూడా చూపిస్తా.
ఎప్పుడు అంబేద్కర్ జయంతి.
April 14th ఇగ్గో అంబేద్కర్ statue,
కానీ పోలీసు వాళ్ళు వస్తే మళ్ళీ రన్నింగ్ race పెట్టుకోవాలి.
లోపు తినేద్దాంలే. అంబేద్కర్ చేతిలో బుక్ ఉంది, ఏంటిది అది?
constitution, Indian constitution. మా స్కూల్లో మా సార్ అన్నీ చెప్తారు మాకు, శ్రీకాంత్ సార్. ఏప్రిల్ 14కి అంబేద్కర్ జయంతి. నేనైతే స్కూల్కి మంచిగా ఒక డ్రాయింగ్ వేసుకుని అంబేద్కర్ది కాన్స్టిట్యూషన్ ఎప్పుడు రాసినవన్నీ కూడా చెప్తా. ఇప్పుడైతే పోయి ఐస్ క్రీమ్ తెచ్చుకుందాం.
సోనం ఛాలెంజ్లో విన్ అయినందుకు ఇంకా కష్టపడి అయితే ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చాము.
ఐస్ క్రీమ్ తింటా.
ఇక్కడనైతే ఒక ఐస్ క్రీమ్ బండి అవుతుంది. ఇక్కడ చాలా ఉన్నాయి ఐస్ క్రీమ్స్. ఇదిగోండి అంబేద్కర్ స్టాచ్యూ.
ఏం తీసుకోవాలి?
भैया कौन सा भी 5 रुपए का ఐస్ క్రీమ్ दे दो इसको.
5 రూపీస్ ఏం తీసుకోవాలి చెప్పు.
5 రూపాయల ఐస్ క్రీమ్ తీసుకో. సరే ఏది నచ్చితే అది తీసుకో. ఫారెనైట్ ఇది నాకు, నువ్వు తీసుకో. ఏం కావాలి? బూస్టా?
ఇది తింటావా?
తినదు.
తింటదంటారు, దేవకకి ఇష్టం.
తింటావా? సరే నెక్స్ట్ ఇంకోటి తీసుకో.
అయితే మీ అందరికి ఒకటి చూపిస్తాం. మా బుడ్డోడు ఐస్ క్రీమ్ కోసం ఎట్లా ఏడుస్తాడు. ఐస్ క్రీమ్ బాయ్. తింటున్నా నేను, తింటున్నా.
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఆశ పెట్టినావు అనుకో, ఆశ కురుపులు అయితే తెల్లారి.
అనుకోక తీసుకొచ్చిన.
వాడు కిటికీలో నుంచి దుంకేస్తాడట.
వచ్చేస్తుంది.
వాడు దుంకేస్తుండు.
ఏ తిన్నది కావాలని ఏడుస్తూనే ఉంటాడు ఇంట్లో కూడా. అంట్లో పెట్టి చేస్తాము. ఇప్పుడైతే మనం కూడా ఐస్ క్రీమ్ తినేద్దాము, మళ్ళీ కరిగిపోతుంది ఐస్ క్రీమ్. తినేసి అటు సైడ్ పోదాం, సరేనా?
ఓకే, తినేసి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్దామా? డన్.
సో నేను చెప్పినట్టయితే నాకు ఐస్ క్రీమ్ కొనిచ్చిర్రు. 500 అయిపోయినాయి టోటల్. ఇంకా ఉన్నాయి మిగిలినాయి, అవి కూడా మెల్లమెల్ల.
ఎంత మిగిలినాయి ఇంకా?
ఇంకా 90 రూపీస్ మిగిలినాయి.
ఆ 90 రూపీస్ ఏమన్నా మళ్ళీ ఇంకేమన్నా కొనుక్కుంటా నేను. ఇంకా ఛాలెంజ్ అయిపోలే, మీరు ఇంకా 12 దాకా నా మాటనే వినాలి.
నీకు నీ బయటకు తీసుకొచ్చినాం, అయిపోయింది. ఇంకా 12 దాకా ఏంది మళ్ళా?
12 దాకా అని నేను ముందే చెప్పిన, 12 దాకా అని నేను ముందే చెప్పిన.
12 దాకా అని చెప్పింది, 12 దాకా.
సరే, ఇప్పుడు ఇంటికి నేను మెల్లగా 12 దాకా తీసుకొని పోతాను నిన్ను, సరేనా?
12 దాకా మెల్ల తీసుకోవద్దు.
నీ డెసిషన్ కాదు, సోను డెసిషన్.
నాది.
12 దాకా మెల్లగా నేను ఇంటికి తీసుకొని పోతా, 12 అవుతుంది, అయిపోతుంది కథ, matter close.
సరే, ఆ లోపు కూడా ఇప్పుడు కాళ్ళు ఉన్నప్పుడు కూడా నా మాట వినాలి.
సోను ఇంకా మంచిది కదా, 12 దాకా కార్లోనే పోతా ఉంటావు నువ్వు. ఇంటికి పోవు, ఇంటికి పోతే ఉంది గమనం అనుకుంటావు.
మంచిగా.
12 దాకా తీసుకో.
మీరు కూడా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్లో పెట్టండి. మీరు కామెంట్ కూడా మంచి చేస్తున్న వీడియో అని పెడతారు. ఇట్లానే మీకు అనిపించే కంటెంట్స్, ఫ్యామిలీతో తీసే కంటెంట్స్ తీస్తా. నాకు సపోర్ట్ చేయండి మీరు అందరూ. Thank you, bye bye చెప్పేసి
Bye bye.
Bye bye.
Thank you guys, do support us. Thank you so much మీ అందరికీ.
Yes.